Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, మనం ఒక ప్రత్యేకమైన ప్రాంతంలో ఉన్నాం. అంటే సింగరేణిలో ఉన్నటువంటి శ్రీరాంపూర్ ఏరియా, అంటే ఈ శ్రీరాంపూర్ రీజన్, అంటే బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్కి సంబంధించిన బొగ్గు గనుల్లో, భూగర్భాలలో బొగ్గును blasting చేయటానికి చాలా ముఖ్యమైన వస్తువులలో ఒకటి ఏంటంటే మట్టి గుట్కలు, Clay pills అంటారు వీటిని. వీటి వల్లనే మన లోపట మన రంధ్రాలు వేశాక, డ్రిల్లింగ్ చేశాక దాంట్లో పేలుడు మందు పెట్టి ఈ మట్టి గుట్కలు దాంట్లో వేసి కర్రతోనే స్టెమ్మింగ్ అంటే ప్యాకింగ్ చేస్తారు. అప్పుడు మంచి పుష్కలైన బొగ్గు వస్తుంది. మరి అది ఏ రకంగా తయారు చేస్తారు, ఈ ఏంటి విషయము, ఇక్కడ ఎంతమంది కార్మికులు ఉంటారు, ఈ విషయము, మరి వీరు మన రక్షణ పరికరాలు ఏమైనా వాడుతుండ్రా అనే విషయాలు కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ మట్టి గుట్కలు అంటే చూడండి, ఇక్కడ ఈ కుప్పలాగా పోసారు. ఇక్కడ ఇప్పుడు అటుపక్క చూస్తే అటుపక్క కూడా ఉన్నాయి చూడండి. ఇవి చూడండి, క్లోజప్లో చూడండి, మీకు కనబడుతుందా? ఇవి దాంట్లో వేసి మన కర్రతోని ఇట్లా గుద్దుతారు. అంటే అప్పుడు మంచి ప్యాకింగే, blasting అనేది బొగ్గు చాలా విస్తృతంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ చూస్తే ఇక్కడ చాలా ప్రత్యేకమైన పరికరాలు, కార్మికులు ఉన్నట్టు తెలిసింది. చూడండి, పచ్చి ఇటు చూస్తే అవి తయారు చేశాక ఇట్లా ఆరబెడతారు. ఆరబెట్టాక అవి ఎండినాక అప్పుడు మరి వివిధ గనులకు ఇక్కడి నుంచి మనకు ట్రాన్స్పోర్ట్ చేస్తారు. అయితే ఆ కార్మికుల దగ్గర పోయి మనము పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, రండి. ఫ్రెండ్స్, మరి వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు ఏంటి అనే విషయం, మరి ఇక్కడ కార్మికులు ఉన్నారు, వీళ్ళకి సంబంధించిన సూపర్వైజర్ ఉన్నట్టు ఉన్నారు, వీరిని అడిగి తెలుసుకుందాం. బాబు, మీ పేరేమి?
మున్నా సార్.
మున్నా. ఏం చేస్తుంటారు ఇక్కడ మీరు?
మేము మెయింటైన్ షెడ్ మెయింటైన్ చూసుకుంటాం సార్.
షెడ్ మెయింటెనెన్స్, షెడ్లో ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ?
గుట్కాలు తయారు చేస్తాం సార్.
దేనికి ఆ గుట్కలు?
మైన్లో blasting చేయడానికి సంబంధించిన గుట్కలు.
అయితే మీరు ఎంతమంది ఉంటారు బాబు ఇక్కడ?
12 మంది ఉంటాం.
అచ్చా, 12 మంది ఉంటారా? అంటే మీకు దీనికి సంబంధించిన సేఫ్టీ ప్రికాషన్స్ ఏమైనా ఉన్నాయా మీకు? అంటే రక్షణ పరంగా ఏమన్నా మీరు ఏమేమి తీసుకుంటారు ఇక్కడ జాగ్రత్తలు?
జాగ్రత్త, shoes sir, cap, coat
jacket
Jacket, very good. ఈ జాకెట్ ఎందుకు వేసుకోవాలి చెప్పు?
గ్లౌజెస్ ఉంటాయి సార్.
సార్.
జాకెట్ ఎందుకు వేసుకోవాలి?
మనిషి ఏర్పడడానికి సార్,
మనిషిని గుర్తించటానికి, ఒకవేళ చీకటి పడిన వాతావరణంలో కూడా గుర్తించటానికి,
గుర్తించడానికి.
గుర్తించడానికి. ఓకే
ఈ సింపుల్ కనబడదు
మళ్ళా ఒక పని మీద ఉన్నారు అని ఎదుటి వాళ్ళకు సంకేతాలు వెళ్తాయి.
సార్.
సంగతి
తెలియటానికి. ఓకే మున్నా గారు, ఇప్పుడు మీరు ఇక్కడ మట్టిని ఏ రకంగా తీసుకొస్తారు, ఎక్కడి నుంచి కలుపుతారు ఇది?
సార్. మట్టి ఫాస్ట్ తీసుకొని సార్.
ఓకే.
ఇక్కడ ట్రాక్టర్లో తీసుకొచ్చి ఇక్కడ పోసి.
అచ్చా, ఇప్పుడు ఆ పోసింది అదేనా?
అదే సార్.
అచ్చా అచ్చా అచ్చా. దాన్ని ఏం చేస్తారు?
దాన్ని వాటర్తో నానుతాం సార్. ముందు రోజు నానిపేసి ఇసుక పోస్తాం సార్. దాని మీద ఫ్లాష్ పోస్తాం.
ఓకే.
పోసి ఆ రోజంతా నానిపేసి, ఒక రోజు నానిపేసి తెల్లారి మళ్ళీ వచ్చి మామూలుగా దాన్ని ముద్దలా చేసి తొక్కి ముద్దలా చేసి అక్కడ నుంచి తీసుకొచ్చి మిషన్లో వేసి దీంట్లో మిషన్ వేస్తారు, డైలాగ్ వేస్తారు సార్.
అంటే ఒక రోజు నానాలి. ఓకే. మనకి కలుపుతారు. అచ్చా అచ్చా. ఆ డైలకెళ్ళి వస్తుంది. అచ్చా
డైలాగ్ వస్తాయి. డైలాగ్ వస్తే అక్కడ మా వర్కర్స్ ఉంటారు సార్ ఆరుగురు. వాళ్ళందరూ అక్కడ లైన్గా ఉండేసి వాటిని తీసుకొని ఆ యొక్క రూమ్లో అట్లా లైన్ లైన్గా పేర్చేసి
అచ్చా. అచ్చా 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 అచ్చా. అంటే ఈ బెల్ట్ మీద పోతుంటే ఎట్లా తీస్తారు బాబా?
రేకులు ఉంటాయి సార్, ప్లేట్స్ ఉంటాయి సార్ సపరేట్గా వాటికి.
అచ్చా అచ్చా.
ఆ ప్లేట్లో మీద పెట్టుకొని దాన్ని మళ్ళీ రూల్ చేసుకొని రోజు డైలీ
ఇట్లా సీరియల్గా ఇట్లా లైన్ కనుక వేసుకుంటారు
అచ్చా అచ్చా. మనలో మాట, రోజు హెల్మెట్ పెట్టుకుంటారా మీరు?
సార్ పెట్టుకుంటాం సార్.
నిజం చెప్పు.
పెట్టుకుంటాం సార్. షూస్ వేసుకుంటాం,
మీ సార్లు ఎవరు లేరా చెప్పు?
పెట్టుకుంటాం సార్.
పెట్టుకుంటా సార్, మాకు ఆల్రెడీ ఇచ్చేసింది.
పెట్టుకుంటాం సార్.
అంతేనా? ఇచ్చారా?
షూస్ కానీ కోట్ కానీ టైల్ మీద పెట్టుకుంటాం సార్.
అచ్చా అచ్చా అచ్చా. లేకుంటే మీ ఆఫీసర్లు వచ్చినప్పుడే పెడతారు
ఏ లేదు సార్, అదేం లేదు సార్,
లేదు సార్, డైలీ ఉంటుంది
అంతేనా? ఎందుకు అది ఆఫీసర్లకి ఏం లాభం లేదు, మీ సేఫ్టీ కోసం కదా.
మాకు సేఫ్టీ కోసం సార్.
సేఫ్టీ కోసం.
ఓకే మున్న, మరి ఈ మట్టి ఎట్లా కలుపుతారో జర చూపెడతావా?
చూపెడతాం సార్.
ఓకే ఫ్రెండ్స్, మరి వీళ్ళు ఏ రకంగా ఈ మట్టి కలుపుతారు, ఏ రకంగా మరి Clay pills తీసుకొస్తారు అనేది తెలుసుకుందాము. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాలి ఫ్రెండ్స్, సింగరేణిలో పనిచేస్తున్నంత మాత్రాన ఊరికే కాకుండా మరి రెగ్యులర్ ఎంప్లాయీస్ కాకుండా out sourcing and contractor labours కూడా మరి ఇక్కడ ఉన్న అధికారులు ఖచ్చితంగా వాళ్ళకు సేఫ్టీ పరమైన వస్తువులు ఏవైతున్నాయో ఖచ్చితంగా వీరికి ఇంప్లిమెంట్ చేస్తున్నారు తెలుస్తుంది. ఎనీహౌ అప్సెట్ చేయాలి మనం ఇక్కడ ఉన్న అధికారులను. ఓకే మున్న వెళ్దామా మనం?
వెళ్దాం
మున్న గారు, మరి నిన్న మీరు కలిపిన మట్టి ఇది?
సార్. నిన్న కలిపేమండి సార్.
అచ్చా అచ్చా. ఒకసారి తీ బాబు, ఎట్లా ఇస్తావు?
కలిపి నాన్న కొంచెం నాన్న నీళ్ళు పోయాలి.
అచ్చా అచ్చా అచ్చా.
సార్ అలా కలపాలి సార్. కలిపి దాన్ని వాటర్లో ముద్దుగా చేసి గంపలో ఎత్తి, గంపలో ఎత్తుకొని మళ్ళీ ఆ మిషన్లో వేయాలి సార్.
కలుపు. అచ్చా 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 అచ్చా. అంటే రోజుకు ఇంత చేయాలని ఏమైనా ఉంటుందా బాబు?
అంటే మందిని బట్టి టార్గెట్ పెట్టుకుంటాం సార్ మేము.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ 12 మంది వచ్చిన రోజు 5 నుంచి 6 రూమ్ల వరకు ఇస్తాం సార్. 10 మంది వచ్చినప్పుడు 4 నుంచి 5 లోపు ఇస్తాం సార్.
అచ్చా అచ్చా అచ్చా.
ఇక మంది తక్కువ అయితే ప్రొడక్షన్ తక్కువ అవుతుంది సార్.
అచ్చా అచ్చా అచ్చా.
మందిని బట్టి వర్క్ చేస్తాం సార్.
ఇప్పుడు దీంట్లో మరి నీళ్ళు ఏం కలపరా?
ఇప్పుడే సార్ అది ఇప్పుడు అది వాటర్ పడుతుంది.
కలుపుతాం సార్. వాటర్ పట్టినే సార్, మరీ ఎక్కువగా పడితే గుట్క రాదు సార్. ఇక్కడ మీడియంలో నీళ్ళు తక్కువ రావు సార్.
నేను అదే అంటున్నా, ఒకవేళ నీళ్ళు ఎక్కువైనా నీళ్ళు తక్కువైనా. అచ్చా.
మీడియం కలిపి పెట్టుకున్నాం సార్.
అంటే ఆ అనుభవజ్ఞులు ఉన్నారా మీ దగ్గర?
ఉన్నారు సార్ వీళ్ళు.
అచ్చా అచ్చా. ఏం పేరు బాబు?
నా పేరు కుమార్ సార్.
ఎప్పటి నుంచి చేస్తున్నావు వీడ?
దాదాపు
2015 నుంచి చేస్తున్నాం సార్.
ఆయన చెప్పాలి, నీకు తెలియదా? ఎప్పటి నుంచి చేస్తున్నావు?
కాంట్రాక్ట్ మా మేము అంతా గుర్తుపెట్టుకుంటాం సార్.
అరే లగ్గం ఎప్పుడైందో తెలియదా నీకు?
అట్లే కదా సార్, ఇప్పుడు అన్ని మనం గుర్తుపెట్టుకుంటాం సార్.
గుర్తు పెట్టుకోవాలి, ఇది మన పువ్వు పెట్టేది కదా. ఓకే, నీళ్ళు తెప్పిస్తుర్రు ఇప్పుడు.
లైట్గా చల్లడం సార్, ఇలా నీళ్ళు చల్లడం సార్. దీని నుంచి లేడీస్కు గంపలో ఎత్తి తీసుకువెళ్ళి డ్రమ్లో పోసి సార్, అందులో నుంచి గుట్క బయటకు తయారవుతుంది.
అచ్చా అచ్చా అచ్చా. ఇది బాబు ఒకసారి కలిపెత్తు.
దగ్గర
అంటే ఇది కరెక్ట్ మిక్సింగ్ అన్నట్టు, ఎక్కువ తక్కువ లేకుండా.
Medium medium sir.
అచ్చా, ఈ రకంగా తీసుకెళ్తారా?
ఆ రకంగా తీసుకొస్తాం సార్. తీసుకొచ్చి ఇందులోంచి ఆ డ్రమ్ములు వేస్తాం సార్.
అచ్చా.
ఆ డ్రమ్ములు వేసినాక ఆ రూలర్ను ఆ డైలో నుంచి కిందికి వస్తాయి సార్.
ఇవి దేనికి మొన్న వాటర్?
వాటర్ సార్, గుట్కలు ఆగకుండా రేక్ మీద ఆగకుండా జారడానికి వాటర్ పోస్తాం సార్. ఆ పైన పెడితే అక్కడ వెళ్ళే గుట్క అనేది అది లోపల నుంచి బయటకు వచ్చేసి స్మూత్గా వెళ్ళిపోతుంది సార్.
అచ్చా అచ్చా, దాని దగ్గర జారటానికి. అచ్చా అచ్చా అచ్చా.
జారడానికి సార్, రేక్ మీద జారడానికి. అది
ఇప్పుడు ఇక్కడ మీరు ఏం చేస్తారు ఇలా?
ఈయన ఇక్కడ ఉండి ఇక్కడ మట్టి అనేది ఎక్కేస్తా అంటే దుబ్బుతాను సార్ లోపలికి.
అచ్చా అచ్చా అచ్చా.
దుబ్బుతే అది డై నుంచి బయటకు వస్తుంది సార్. అక్కడ ఒక మనిషి ఉంటాడు సార్ కింద డై సాఫ్ చేయడానికి, ట్రామర్ పట్టుకుని ఒక మనిషి ఉంటాడు సార్.
అచ్చా
అయినా అనేది ఆ పొక్కలో హోల్ సాఫ్ చేసినప్పుడు ఆ గుట్క అనేది స్మూత్గా బయటకు వస్తుంది సార్.
అచ్చా అచ్చా అచ్చా, ఈ రకంగానా?
ఈ రకంగా సార్. ఇందులో మట్టి ఎక్కేస్తే అది మనోడు దొబ్బుతారు సార్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి ఆ మట్టి అంతా ఫిక్స్ అయిపోయి ఈ రకంగా బయటకు వస్తున్నట్టు మనకు కనబడుతుంది కదా.
చేతికి వెళ్తే రావు సార్.
అంటే చాలా స్లోగా వస్తుంది. వావ్, ఇది అంతా ఆరాలి.
3 డేస్ పడుతుంది సార్ ఆడడానికి. 3 నుంచి 4 డేస్ పడుతుంది సార్ ఆడడానికి.
అచ్చా, ఆరటానికి 2-3 రోజులు పడుతుందా?
సార్ 2 నుంచి 3 రోజులు సార్.
అచ్చా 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 అచ్చా
కొంచెం వాతావరణం చేంజ్ ఉంటే 4 రోజులు కూడా పడుతుంది సార్ ఆడడానికి.
అచ్చా. అంటే ఎండాకాలం అయితే 2 డేస్లో అయిపోతుంది.
2 days sir. అదే వర్షాకాలం అయితే 4 డేస్ పడుతుంది సార్.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ చలికాలం అయినా కానీ 3 నుంచి 4 డేస్ పడుతుంది సార్.
ఈ రెండు డైలకి వస్తలేదు భయ్ అది.
వస్తుంది సార్. వాళ్ళు ఇక్కడ ఒక మనిషి ఉంటాడు సార్. ఆ మనిషి ఆ తామరతోని ఆ లోపల గెలకడం వల్ల గుడిక అనేది స్మూత్గా బయటకు వస్తుంది సార్.
చూడు ఇటు పక్క వస్తలేదు అది.
ఈ జామ్ అయితే అట్నే వస్తుంది సార్. మట్టి జామ్ అయినప్పుడు బండలు కానీ ఏర్లు కానీ వచ్చినప్పుడు అట్లా వస్తుంది సార్. నీట్గా రాకుండా ఉంటే దాంట్లో తామర అనేది పెట్టి తిప్పడం వల్ల స్మూత్ అవుతుంది సార్ అది.
శశి అక్కడ చూడు వాళ్ళు తీసే విధానము. అంటే ఈ పచ్చి మట్టి గుట్కలను వీళ్ళు ఈ రకంగా ముగ్గురు నలుగురు కార్మికులు తీస్తారు.
ఆ బెల్ట్లో రూల్ ఎప్పుడైనా 1 నుంచి 6 వరకు ఉంటారు సార్. 1 నుంచి 6 లోపు ఉంటారు సార్. అలా స్టెప్ బై స్టెప్ ఉండి రూమ్లో ఇలా తీసి ఆ రేకు మీద వేస్తూ ఉంటారు సార్. రేకుల మీద పెట్టుకొని ఆ రూమ్లో ఇలా వరుసగా పేరుస్తారు సార్ రేకులతోటి.
అచ్చా అచ్చా అచ్చా. అచ్చా, చాలా జాగ్రత్తగా తీయాలి అక్కడ.
జాగ్రత్త తీయాలి సార్. అవి ఏమాత్రం వాటర్ ఎక్కువైనా చేతికి రావు సార్. వాటర్ తక్కువైనా కానీ ఇరిగిపోతాయి సార్.
అవునవును
ఇక్కడని మట్టి ఎంత మంచిగా నానుతుంది సార్.
ఫ్రెండ్స్, మరి చూసిండ్రా మన బొగ్గు గనిలో చాలా ముఖ్యమైన పనిముట్టు, చాలా అవసరమైనది కూడా ఇది. మరి ఇక్కడ ఈ కార్మికులు దీన్ని చాలా శ్రద్ధగా జాగ్రత్తగా తీస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఆ పచ్చి మరి రకరకాల విరిగిపోతుంటాయి కదా, విరిగిపోయినా కూడా వీళ్ళు విరిగిపోయిన వాళ్ళు వస్తే మిగతా వాటిని చాలా జాగ్రత్తగా తీస్తున్నట్టు తెలుస్తుంది. తీసుకో. వావ్, చూసారా, ఆ రకంగా వేస్తారు. తర్వాత అది ఎండిపోయాక తీసుకుపోయి మన ట్రాక్టర్ల ద్వారా పంపిస్తారు కదా. ఇప్పుడు బాగా వస్తుంది, మంచిగా వస్తుంది.
వావ్, అంటే ఇంత శ్రమ పడి ఇక్కడి నుంచి మొదలు పెడితే బొగ్గు మనకు భూగర్భంలోకి వెళ్ళి బయటకు వస్తుంది. అంటే మాన్యువల్ blasting చేసే పరిస్థితిలో అంటే ఈ మట్టి గుటకలు అనేవి చాలా ప్రాముఖ్యత వహిస్తాయి. మరి ఇక్కడ కార్మికులు కూడా మరి సేఫ్టీ ప్రికాషన్స్ పాటిస్తూ సర్ఫేస్ అయినా కూడా రక్షణ పరికరాలు ధరిస్తూ వీళ్ళు ఇక్కడ పని చేస్తున్నట్టు తెలుస్తుంది. చాలా స్పీడ్గా వీళ్ళు ఇక్కడ పని చేస్తున్నారు. మనకు చూడొచ్చు మనం. అట్లా తీసుకో, ఈ మెసేజ్ కూడా తీసుకో, పట్టేసుకో. ఇప్పుడే తీశారు, మెత్తగా ఉన్నాయి. ఇప్పుడు ఆ అమ్మ కూడా తీసుకొస్తుంది చూడు, చాలా జాగ్రత్తగా వీళ్ళు దాన్ని అక్కడ వేస్తున్నట్టు. ఒక్క నిమిషం ఆగమ్మా. అమ్మ, మరి వీటిని మళ్ళీ ఎట్లా తీస్తారు మీరు?
మేము ఉల్లారినాక తీస్తాం.
ఉల్లారినాక తీస్తారా? తీసి ఎక్కడ వేస్తారు?
ఆ బెల్ట్ మీద పెట్టి లోపల పోస్తాం.
అచ్చా, లోపలికి వస్తారా? అచ్చా, అంటే 2-3 రోజులు పడుతుందా?
ఆ, 2 రోజులకు ఉల్లారి.
అచ్చా,
2 రోజులకు ఉల్లారుతాయి.
2 రోజులు పడతాయా? ఓకే. రోజు మరి ఈ హెల్మెట్ పెట్టుకుంటారా?
పెట్టుకుంటాం. చేతులకు కూడా పెట్టుకుంటాం కానీ ఎత్తంగా పెట్టుకుంటాము, తీయంగా.
అచ్చా, చేతిలో కూడా అంటే ఎత్తేటప్పుడు పెడతారా? ఓకే, ఎందుకంటే మీరు జాగ్రత్తగా ఉండాలనే కంపెనీ పని చేసేది మీకు కదా. ఓకేనా? తీయండి. మళ్ళీ వీటిని సెట్ చేస్తారు ఇవన్నీ. అచ్చా అచ్చా అచ్చా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు దీనికి సంబంధించిన సివిల్ అధికారి మన జయప్రకాష్ గారు మన దగ్గర ఉన్నారు. మరి ఈ సెక్షన్ అందరికీ మరి ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అంటే మందమర్రి ఏరియాలో మొత్తం సివిల్ పనులు చేసేవారు, దాంట్లో ఒక భాగం ఇది. వారిని కూడా కలుద్దాం. హలో, నమస్కారం అండి, బాగున్నారా సార్?
నమస్తే.
మరి చాలా కాలం నుంచి అనుకుంటున్నాం ఇక్కడ ఈ Clay pills భూగర్భ గనిలో blasting ఉపయోగపడతాయని తెలిసింది, ఎట్లా తయారు చేస్తారని తెలుసుకుందామని వచ్చాము. మీ కార్మికులు చక్కగా చెప్పారు. అయితే వీరికి మీరు సేఫ్టీ పరమైన ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు సార్ వీళ్ళు?
డెఫినెట్ ఇవి outsourcing tender quantity based అయినప్పటికీ మ్యానుఫ్యాక్చరింగ్ టైం లోపల సేఫ్టీ ప్రికాషన్స్ అయితే ఫాలో అవ్వమని కాంట్రాక్టర్ ద్వారా చేస్తున్నాము.
Helmets, షూస్ అండ్ గ్లౌజెస్, తర్వాత ఈ డ్రెస్ జాకెట్ కూడా.
హ్మ్. అచ్చా! ఆ! అచ్చా! ఆ! జాకెట్స్. ఆ!
ఇది వీళ్ళు మిషన్ దగ్గర పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా ప్రాపర్గా ఇక్కడే చెప్పడం జరిగింది అన్ని విషయాల్ని కూడా.
ఆ! అచ్చా! హ్మ్.
సో ఎంత దూరంలో మెయింటైన్ చేయాలి, సేఫ్టీ ఎలా మెయింటైన్ చేయాలి, తర్వాత ఇక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇమీడియట్గా ఎవరిని కాంటాక్ట్ కావాలి, వీటన్నిటిని కూడా ప్రాపర్గా ట్రైన్ చేయడం జరిగింది.
హ్మ్. అచ్చా! ఆ! అచ్చా!
సో కాంట్రాక్టర్ ద్వారా అవుట్సోర్సింగ్ 2016లో ఇది అవుట్సోర్స్ చేయబడ్డది.
హ్మ్. హ్మ్.
ప్రీవియస్లీ గతంలో కంపెనీ మహిళలు విడోస్ని ఈ పనికి వాడేవాళ్ళు గతంలో.
ఆ! ఆ! ఆ!
కాలక్రమేణా వాళ్ళంతా రిటైర్మెంట్స్ అవుతున్న సందర్భంగా అవుట్సోర్సింగ్కి మనం కంపెనీ ఎంకరేజ్ చేయడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
సో 2016 నుంచి కూడా సక్సెస్ఫుల్గానే ఏ ప్రమాదం జరగకుండా ఇప్పటివరకు అయితే ఎటువంటి ప్రమాదం జరగలేదు.
అచ్చా! అచ్చా! వావ్! ఇంతవరకు 6 నుంచి ఎటువంటి చాలా ఎనీహౌ ఈ విషయంగా మీకు ప్రత్యేకమైన గ్రీటింగ్ అండి. అయితే ఈ కార్మికులు మీ పర్యవేక్షణలో ఎప్పుడు ఈ కార్మికులు ఉంటారా?
మేము
ఎప్పుడన్నా వచ్చి చూసి వెళ్తారా?
యాక్చువల్గా it is part of our service in addition to normal activities such as water supply and mine activities, mine development works, welfare activities, civic and as a part of the mine work manufacturing and supply of the clay pills కూడా మేము చేస్తున్నాము.
yes. హ్మ్. హ్మ్. అచ్చా! హ్మ్. హ్మ్. అచ్చా! హ్మ్. అచ్చా! అచ్చా!
దీంట్లో వీళ్ళకి కాంట్రాక్టర్కి ఒక సూపర్వైజర్ ఉంటాడు.
అచ్చా!
మళ్ళీ మా కంపెనీ తరఫున SCCL తరఫున సూపర్వైజర్ are Venkateshwar గారు చూస్తారు.
అచ్చచ్చ! ఆ! ఆహా!
వారు రెగ్యులర్గా ఆల్మోస్ట్ డైలీ వన్స్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది.
అచ్చా!
నేను వీక్లీ వన్స్ అట్లా వచ్చి చూస్తుంటాను.
అచ్చా!
ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా అటెండ్ అవుతాం. ఏదైనా మిషనరీ కానీ మెకనైజ్డ్ ప్రాబ్లం ఉన్నా కానీ మళ్ళీ వర్క్షాప్తో వాళ్ళతో కాంటాక్ట్ చేయించి ఫిట్టర్ను, మా కంపెనీ ఫిట్టర్ను, సివిల్ ఫిట్టర్ను పెట్టి, ఎందుకంటే ఇదంతా ఒక సుమారు ఒక 150 మీటర్ల బెల్ట్ రన్నింగ్లో ఉంటుంది.
ఆ! అచ్చా! హుహు. అవునవును. హ్మ్. హ్మ్.
Electrical, mechanical and civil combination లోపల ఈ వర్క్స్ జరిపిస్తూ ఉంటాం. In consultation with workshop and problems ఉన్నప్పుడు డైరెక్ట్గా పిక్చర్లో ఉంటాము.
అచ్చా! ఆ! అచ్చా!
అదర్వైజ్ Weekly once అట్లా ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతుంటాం.
<clears throat> హ్మ్. హ్మ్. ఓకే. ఇది భూగర్భంలో బొగ్గు వెలికితీతకు చాలా ముఖ్యమైన పనిముట్టు కదా! ఎప్పుడైనా బ్రేక్ డౌన్స్ అయ్యి, అంటే ఇవి అందుబాటులో లేక ఏమైనా బ్రేక్ డౌన్ అయిన సందర్భాలున్నాయా ఉత్పత్తికి?
ఉత్పత్తికి వీలైనంత వరకు కాకుండానే చూస్తున్నాము. ఈ టెండర్ అయిపోయే టైంలో ఒక 3 మంత్స్ ముందే యాక్ట్ అవుతాం.
హ్మ్. హ్మ్.
ఏది మైన్ నుంచి రిక్వెషన్ తీసుకొని కొన్ని మైన్స్ బంద్ అవుతుంటాయి.
అచ్చా! హ్మ్.
ఎక్కడ ఏ మైన్లో ఎంత రిక్వైర్మెంట్, లాస్ట్ ఇయర్ కన్జంప్షన్ ఎంత అయింది, అదంతా లెక్కలోకి తీసుకొని వాళ్ళ నుంచి మేమే వాళ్ళ మైన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి రిక్వెషన్ తీసుకొని ఎస్టిమేట్స్ చేసి నోట్ పెట్టి కార్పొరేట్ వర్క్ అప్రూవల్ తీసుకొని టెండర్స్ పిలిచి విత్ ఇన్ టైం లోపల చేస్తున్నాము ఇప్పటి వరకు అయితే.
హ్మ్. హ్మ్. అచ్చా! హ్మ్. అచ్చా! ఆహా!
ఒక్కసారి మాత్రం టెండర్స్ డిలే అవడంతో వేరే వేరే కారణాలు, సమ్ లీగల్ ఒకసారి అయిపోతే నేను శ్రీరాంపూర్ నుంచి ఒక 2 ట్రాక్టర్లు తెప్పించి మైన్స్ అయితే ఈ బ్రేక్ మైన్స్ ప్రాబ్లం లేకుండా అయితే ఇప్పటి వరకు చూడగలుగుతాం.
అచ్చా! అంటే టెక్నికల్ వల్ల ఎప్పుడైనా బ్రేక్ డౌన్ అయిందా? అచ్చా, వెరీ గుడ్. అచ్చా అచ్చా
2016 నుంచి నేను చూస్తున్నా. నా టైంలోనే ఇది అవుట్ సోర్స్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మైన్స్ కి ఏ ప్రాబ్లం లేదు. ఒకవేళ మైన్స్ వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్ గా నాకు కాల్ చేస్తారు.
అయితే మీరు ఇప్పుడు ఇక్కడి నుంచి ఏ ఏ ప్రాంతాలకి సరఫరా చేస్తారు ఈ మట్టి గుట్టలు?
ఇప్పుడు ఇక్కడ 5 మైన్లు ఉన్నాయండి. ఒకటి KK5 mine, KK1 అంటే మూసేశారు, Kasipeta 1 and Kasipeta 2 mine.
అవును. అచ్చా,
ఇప్పుడు 1A కూడా రాబోతుంది.
ఓకే.
తర్వాత శాంతిఖని మైన్. 5 మైన్లకు టోటల్గా సప్లై జరుగుతుంది.
అచ్చా,
మందమర్రి ఏరియాలో ఉన్న ప్రతి అండర్ గ్రౌండ్ మైన్కి Clay pills ఇక్కడ నుంచే తయారైతే ఇక్కడ నుంచే ట్రాన్స్పోర్ట్ అవుతాయి.
అచ్చా.
అది
అంటే వీరికి సంబంధించిన సేఫ్టీ పరమైన అన్ని పనిముట్లు వీళ్ళకి అందజేస్తున్నారు ఖచ్చితంగా. అంటే మీ కాంట్రాక్టర్తో చెప్పి ఏర్పాటు చేస్తున్నారా?
కాంట్రాక్టర్తోనే చెప్పి అరేంజ్ చేయడం జరుగుతుంది ఎవ్రీ టైమ్. దాన్ని వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకోమని ఆన్ అండ్ ఆఫ్ ఎప్పుడైనా వాళ్ళు కూడా కొద్దిగా నిర్లిప్తంగా ఉన్నా కూడా మళ్ళీ దాన్ని యాక్టివేట్ చేస్తూ మా సూపర్వైజరు వాళ్ళని చెప్తా ఉండి చేయిస్తూ ఉంటారు.
అచ్చా.
నేను కూడా వస్తూ ఉంటా.
అచ్చా.
వచ్చినప్పుడైతే ఎప్పుడు కూడా ఏమీ
ఇబ్బందులు ఏం లేకుండా.
ఇబ్బందులు అయితే గమనించలేదు ఇప్పటి వరకు.
అచ్చా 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 అచ్చా. బొగ్గన్లకు చాలా ముఖ్యమైన ఈ Clay pills మీ దగ్గర నుంచి సప్లై చేస్తున్నందుకు చాలా సంతోషం. మరి మీ దగ్గర కార్మికులు కూడా వారితో మేము సంభాషించినప్పుడు సేఫ్టీ పరమైన అన్ని విధానాలుగా మేము ముందుకెళ్తున్నట్టుగా చెప్పారు. ఇక భవిష్యత్తులో కూడా ఇటువంటి ప్రమాదరహితంగా ఉండాలని మా అభిలాష, మా కోరిక అండి.
వీళ్ళు కూడా బాగా వర్క్ చేస్తూ గతంలో కంటే కూడా ప్రొడక్షన్స్ ఇంక్రీజ్ చేస్తున్నారు. ఓ 11 మందితో ఇక్కడ పని జరుగుతూ ఉంటుంది. వాళ్ళు అంటే దాంట్లో లిమిట్ లేదు, డిమాండ్ని బట్టి చేస్తూ ఉంటారు, లిమిట్ అంటూ లేదు.
అచ్చా అచ్చా అచ్చా.
ఆయన వాళ్ళకి ఎంత అవసరమో అంత మనిషిని పెట్టుకుని చేస్తారు. ప్రాక్టికల్గా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక 11 మందితోనైతే ఇది మనకు డిమాండ్ ఇక్కడ ఉన్న మైన్స్ మీట్ కాగలుగుతాం.
అచ్చా అచ్చా అచ్చా.
అది
ఎనీహౌ సార్, చాలా చక్కటి విశాలమైన ప్రాంగణంలో మామూలు అంటే జనజీవనానికి దూరంగా చాలా ప్రశాంత వాతావరణంలో ఇది ఉన్నట్టుగా మాకు తెలుస్తుంది. ఇక్కడ చాలా సేఫ్టీగా మరి చాలా ఒక సిస్టమేటిక్గా ఇక్కడ పనిచేస్తుంది సార్ మీ ఎంప్లాయీస్.
Okay, thank you,
వాళ్ళందరినీ అభినందిస్తూ ప్రత్యేకంగా మీకు కూడా మా ప్రత్యేకమైన అభినందనలు ఇంత మంచిగా జరిపిస్తున్నందుకు. Thank you అండి.
thank you, thank you, thank you.
Thank you very much. Thank you Javi గారు. Please like, share and subscribe.